హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు రుచిగా ఉండే ఆంధ్ర స్పెషల్ ఎగ్ పులుసు తయారు చేసుకుందాము. చేపలు మటను లేకుండా రుచి బాగా రావాలంటే ఇది పర్ఫెక్ట్ ఆప్షను. ఇంకెందుకు ఆలస్యం, వేడివేడి అన్నంలోకి సూపర్ కాంబినేషన్ ఎగ్ పులుసు ఎలా చేయాలో చూద్దాము.
చాలా బాగుంటుంది. ఈ టైప్లో చేసుకోండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో బాగా చేసుకునే, టేస్టీగా చేసుకునే కారం పులుసు ఇది. ఎగ్స్ చేసుకున్నాం అనుకోండి, భలే బాగుంటుంది అసలు తినేదానికి. ఎగ్ టేస్ట్ కూడా బాగా పెరుగుతుంది దీంట్లో. చూడండి, దీనికి కావాల్సిన పదార్థాలు. ఎగ్స్ తీసుకున్నాను. మనకి ఎన్ని ఎగ్స్ కావాలంటే అన్ని ఎగ్స్ తీసుకోవచ్చు అన్నమాట. తర్వాత చిల్లీస్ ఒక 3 తీసుకున్నాను. తర్వాత ఆనియన్ ఒకటి, 2 టమాటాలు, అల్లం తెల్లగడ్డ పేస్టు, కొత్తిమీర, కరివేపాకు, సాల్టు, ఆయిల్. దీనికి కొద్ది కారం యూస్ అవుతుంది, పచ్చిమిరపకాయ వేస్తాం కదా, కొద్ది కారము, కొంచెం పసుపు, కొంచెం ధనియాల పొడి, ఆవాలు, కొద్దిగా జీలకర్ర, అంతే. వీటితో మనము కారం పులుసు చేసుకుందాము. స్టవ్ మీద ఎగ్స్ పెట్టుకున్నాం చూడండి. దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసి స్టవ్ వెలిగించినాను ఇప్పుడే. ఇది ఒక 10 మినిట్స్ ఉంటే సరిపోతుంది, ఎగ్ ఉడికిపోతుంది అనమాట. చూడండి, ఉడికిపోయినాయి. స్టవ్ మీద కడాయి పెట్టినాను, దాంట్లో ఆయిల్ వేస్తాను. చిన్న స్పూన్తో 3 స్పూన్లు వేస్తాను ఆయిల్. ఆయిల్ వేడెక్కినాక కొద్దిగా ఆవాలు వేసినాను, ఒక కాలు స్పూన్ ఆవాలు అనుకోండి. కొద్దిగా జీలకర్ర వేసినాను, ఒక కాలు స్పూన్ అనుకోండి. ముక్కలుగా తరుక్కున్నాను ఒక ఆనియన్ని, దాన్ని వేసేస్తాం. తక్కువ టైంలో అయిపోయే పులుసు అనమాట, ఎగ్ పులుసు బాగుంటుంది. ఆనియన్స్ని కొంతసేపు వేపుకుందాము. వేపుకున్న తర్వాత దీంట్లో పచ్చిమిరపకాయలు కూడా వేసేద్దాము. 3 పచ్చిమిరపకాయలు వేసినాను. కొంతసేపు వాడ్చుకుందాం. ఇది వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునేయచ్చు. అసలు తొందరగా ఎగ్ పులుసు చేసుకునేస్తే తొందరగా ఆ రోజు వంట అయిపోయినట్టు బాగుంటుంది. టేస్ట్గా తినేదానికి కూడా పుల్ల పుల్లగా కారకారంగా చాలా బాగుంటుంది ఎగ్గు కారం పులుసు. వేగింది కదా, ఈ వేగినప్పుడు దీంట్లో అల్లం తెల్లగడ్డ పేస్ట్ చిన్న స్పూను అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేద్దాం. ఈ ఫ్లేవర్కి ఈ పులుసు చాలా బాగుంటుంది. వేసి కొంతసేపు వేపుకుందాము. కొద్దిగా ఇప్పుడు వేగిన తర్వాత ఇది అల్లం తెల్లగడ్డ పేస్టు, కొద్దిగా పసుపు వేసుకుందాం. నేను ఒక టమాటాని ప్యూరీ చేసుకున్నాను, దీంట్లో వేసేద్దాం. ఆ ముక్కలు వేస్తే బాగుండదు ఎప్పుడు కానీ, ప్యూరీ వేసుకుంటే దానిలో కలుపుకునేదానికి గ్రేవీ కూడా చిక్కగా బాగుంటుంది. ఈ ప్యూరీ వేసుకుని కొంతసేపు వాడ్చుకుందాం. బాగా ఈ టమాటాలో ఉండే తేమంతా పోయి కొంచెం బాగా వేగుతుంది టమాటా, పచ్చివాసన పోతుంది, బాగుంటుంది. అందుకనేసి స్మెల్ భలే బాగుంది. అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేస్తే super smell. Half tea spoon salt వేస్తాను.
చూడు, హాఫ్ స్పూను కారం వేసుకున్నాం. పచ్చిమిరపకాయలు వేసాం కదా, హాఫ్ స్పూన్ కారము, హాఫ్ స్పూన్ ధనియాల పొడి బాగా వేపుకుందాము. ఇది కొంచెం బాగుంటుంది. ఇది మరీ ఎక్కువ కారం అవసరం లేదు, కొంచెం స్పైసీగా భలే బాగుంటుంది. అట్లా చేసుకున్నా, అట్లా కావాలంటే 1 స్పూన్ వేసుకోండి. మనకు వేసుకునే గ్రేవీని బట్టి మనం కారం వేసుకోవాలి. ఆనియన్స్ కూడా అంతే, మనకి ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు, గుజ్జు బాగుంటుంది అందుకనేసి. ఈ టైంలో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే కొద్దిగా చింతపండు, ఇష్టం లేకపోతే అట్లే కూడా వేసుకోవచ్చు. కొద్దిగా చింతపండు వేసామనుకోండి, ఆ టమాటా పులుపుకి ఈ పులుపుకి భలే బాగుంటుంది. రెండు రెండు కలిస్తే బాగుంటుంది. ఇదే పుల్లగా ఉంటుంది, టమాటా వేస్తే ఒక టైపు పులుపు ఉంటుంది. ఈ రెండు కలిపినామంటే ఆ టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు కలిపి దీంట్లో పోసేద్దాం. కొద్దిగా వాటర్ వేసుకుందాం. ఆ పులుపు పిండి పోసుకున్నాం కదా, దాని తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని చూడండి ఇట్లా కలిపేసుకోవాలి. ఇంకా కొద్దిగా చూడండి తిక్కుగా ఉంది కదా, ఇంకొంచెం వాటర్ వేద్దాం. చూడండి వాటర్ పోస్తాను. ఈ వాటర్లో ఇప్పుడు ఏం చేయాలంటే ఈ కోడిగుడ్లు తీసుకొని, చూడండి కోడిగుడ్డు తీసుకున్నాం కదా, ఒక కోడిగుడ్డు తీసుకొని ఇట్లా కాట్లు ఒక 3 కాట్లు లైట్గా ఎల్లోకి తగలకుండా లైట్గా వేసుకొని ఇప్పుడు దీంట్లో వేసేద్దాం. అంతే. అట్లా అన్ని గుడ్లు చూడండి ఇంతే. మనకి ఎన్ని గుడ్లు కావాలంటే అన్ని గుడ్లు. కోడిగుడ్డు స్టిఫ్గా వచ్చి దీంట్లో ఈ పులుపులో ఉడికేదానివల్ల భలే బాగా టేస్ట్గా ఉంటుంది. 2 గుడ్లైనా తినేయాలనిపిస్తుంది. వేసాం కదా, ఇప్పుడు దాంట్లో కొద్దిగా ఏం చేయాలంటే కొద్దిగా చూడండి ఎంత కొద్దిగా వేసినానో గరం మసాలా వేసేయాలి. అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసినప్పుడు గరం మసాలా వేసినామనుకోండి, ఆ కాంబినేషన్తో టేస్ట్ బాగా పెరుగుతుంది ఇంకా. ఇప్పుడు చూడండి లూజ్గా ఉంది కదా, చూడు ఇంత లూజ్ అవసరం లేదు, కొంచెం చిక్కగా ఉడకాలి. ఈ లోపల ఇప్పుడు మనం వేయించుకున్నదంతా ఉడకాలి కాబట్టి కొంతసేపు మూత పెట్టేద్దాము, ఉడుకుతుంది బాగా. సిమ్లో పెట్టుకొని కొంతసేపు ఉడకనిద్దాం. పెట్టేస్తాను. చూడు ఇట్లా ఉడుకుతా ఉంది కదా, ఇట్లా బాగా ఉడకనిచ్చినామనుకోండి ఈ ఎగ్గులోకి ఈ పులుపు కారము అంతా బాగా పట్టి ఎగ్గు వైట్ చప్పగా లేకుండా టేస్ట్గా స్టిఫ్గా చాలా బాగుంటుంది. ఇది ఈ రెసిపీ ఒకసారి మీరు ట్రై చేయండి, భలే బాగుంటుంది అసలు. అయితే ఈ పులుపు అంతా బాగా పట్టాల, ఆ ఎగ్గు కూడా స్టిఫ్నెస్ వచ్చేస్తుంది. అప్పుడు ఉడికింది. ఇప్పుడు బాయిల్ ఎగ్గు బాగా ఉడకబెట్టుకొని తినమంటున్నారు. అక్కడే ఫస్ట్ మనం 10 మినిట్స్ ఉడికినప్పుడే బాగా ఉడికిపోయింది. మళ్ళీ తర్వాత దీంట్లో ఉడికిపోయింది అనుకోండి ఇంకా బాగుంటుంది అంతే. ఇంకా ఈ పులుపు పట్టేంతవరకు ఒక 2 మినిట్స్ ఉంది. ఇప్పుడు కొత్తిమీర చల్లుకుందాం. 2 మినిట్స్ అయిపోయింది కదా, తర్వాత 2 మినిట్స్ పెట్టినాను, బాగా ఉడికిపోయింది. ఇప్పుడు కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకోవడమే.
చూడండి ఎగ్ పులుసు రెడీ అయిపోయింది కదా. మీరు ఈ విధంగా తయారు చేసుకొని టేస్ట్ చూసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.